రైట్, గుడ్ మార్నింగ్ రైతు సోదరులకు శుభోదయం. రైతు సోదరులకు నేను ఈ వీడియో ద్వారా చిన్న సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. సో రైతు సోదరులారా, ఇక్కడ నేను వచ్చేసరికి వెస్టీజ్ అగ్రి ప్రోడక్ట్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఇందులో వచ్చేసరికి ఒక 8 రకాల అగ్రి ప్రోడక్ట్ అనేది ఉండడం జరుగుతుంది. ఇవి వచ్చేసరికి మన పంట యొక్క గ్రోత్ను హ్యూమినిటీగా పెంచి పంట యొక్క ఆరోగ్యాన్ని పెంచడానికి కోసం ఉంటుంది. ఆర్గానిక్గా తయారు చేసినటువంటి ప్రోడక్టు. బయట మార్కెట్లో మీరు ఏదైతే వాడుతున్నటువంటి కెమికల్ ఏదైతే ఉందో దానివల్ల మన నేల యొక్క సారాన్ని కోల్పోయి అందులో మనకు ఉపయోగపడాల్సినటువంటి చాలా రకాల జీవులు అనేది చనిపోవడం జరుగుతుంది. రైట్, అందుకొరకని మన ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడండి. సో మీరు వాడడం వల్ల నేలను కాపాడిన వారు అవుతారు, మన ముందు తరాలకు కూడా మంచి నేలను ఇచ్చిన వారి అవుతాము. సో ప్రొడక్ట్ వాడండి, వాడిన తర్వాతనే నమ్మండి. ఎందుకు అని అంటే ఇందులో ఉన్నటువంటి అన్ని బ్రహ్మాండమైన ప్రోడక్ట్ అండి. అగ్రి గ్రాన్యువల్సే కానీ, అగ్రి 82A కానీ, అగ్రి మాసే కానీ, అగ్రి అక్వాజెలే కానీ, అగ్రి నానోటెక్కే కానీ, అగ్రి గోల్డే కానీ, ఇలా అగ్రి ప్రొటెక్టే కానీ, ఇట్లా ప్రతి ఒక్క ప్రోడక్టు చాలా బ్రహ్మాండమైన ప్రోడక్ట్ అండి. మీరు వాడండి, వాడిన తర్వాతనే నమ్మండి. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ చిన్న డైలమా ఏంటంటే ప్రతి ఒక్క రైతు దగ్గరికి మా యొక్క లీడర్లు వెళ్ళినప్పుడు చాలా రకాలుగా ఏదో ప్రమోటింగ్ కోసం వచ్చి ఉంటారని అనుకుంటున్నారు. మా యొక్క వెస్టీజ్ కంపెనీ యొక్క విజన్ ఏంటంటే రైతే రారాజు అన్న కాన్సెప్ట్ వినే ఉంటారు. అందులో భాగంగానే మా యొక్క కంపెనీ అనేది ఆర్గానిక్గా పంటలు పండించి రైతుకు మంచి చేదోడు వాదోడుగా ఉండాలన్న ఉద్దేశంతోనే మంచి ప్రొడక్ట్ అనేది తయారు చేయడం జరిగింది. సో ఇది వాడితేనే తెలుస్తుందండి. ఆ రైతన్నలకు ఇది నేను చెప్పాలనుకోవాల్సిన మాట కాదు, కానీ ఏదైనా కానీ మనం ఒక మామిడి చెట్టు పండు పండిన తర్వాత తిన్న తర్వాతనే దాని యొక్క అది తీపిగా ఉందా, పుల్లగా ఉందా, వగరుగా ఉందా అన్నది తెలుస్తుంది కదండి. సో అలాగే మా ఈ వెస్టీజ్లో దొరుకుతున్నటువంటి ఏదైతే ఆర్గానిక్ ప్రోడక్ట్ ఒకసారి మీ యొక్క పంటలో 1 ఎకరానికి కానీ, 2 ఎకరాలకు కానీ, వీలైతే 3 ఎకరాలకు కానీ వాడి చూడండి. వాడిన తర్వాతనే నచ్చితేనే మళ్ళీ మీరు ప్రోడక్ట్ అనేది తీసుకోండి. సో రైతు సోదరులారా, ఇది రైతులకు, నేను యుత ఒక రైతు బిడ్డనే. సో ఎందుకు చెప్తున్నానంటే ఇందులో ఉన్నటువంటి ప్రోడక్టు అన్నీ కూడా మనకు ఆర్గానిక్గా దొరుకుతున్నాయండి. కెమికల్ ద్వారా మనం చాలా రకాలుగా పంటలో ఉపయోగపడే జీవులను కోల్పోతున్నాము. ఎర్రలు కనిపిస్తున్నాయండి ఈ మధ్య మనకు నేలలో అస్సలు కనబడట్లేదు. ఏం జరుగుతుంది? మనం వేస్తున్నటువంటి కెమికల్ ద్వారా చాలా రకాల జీవులు అనేటివి చనిపోవడం జరుగుతుంది. ఒకప్పుడు పక్షులు చాలా ఉంటుండే. మన రైతు పంట పండిస్తే చీమ కానుంచి పడితే ప్రతి ఒక్క జీవికి కూడా ఉపయోగపడుతుండే. అలాంటిది ఏం జరుగుతుందండి? మనం వాడుతున్నటువంటి కెమికల్లో ఉన్నటువంటి రసాయనాలు ప్రతి ఒక్క పంటకు రైతన్నకు ఉపయోగపడే చీమ కాడ నుంచి పడితే పక్షులు, చిన్న చిన్న కీటకాలు ప్రతి ఒక్కటి కూడా ఉపయోగపడేటివన్నీ కూడా అంతరించిపోతున్నాయి. సో అది జరగకూడదనే ఉద్దేశంతోనే మన ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడండి. సో వాడిన తర్వాతనే నచ్చితేనే మళ్ళీ పంటకు వాడండి. సో నచ్చితేనే మీ యొక్క రైతు సోదరులకు కూడా చెప్పే ప్రయత్నం చేయండి. So right, thank you, wish you wealth. జై జవాన్, జై కిసాన్, జై హింద్.